ప్రభుత్వ ఉద్యోగులకి ట్రెజరీ 1 రద్దు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఒక సంచలన న్యూస్ చూసినట్టయితే ఆర్థిక శాఖ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా నవంబర్ నెలకు సంబంధించిన జీతాల బిల్లులు సమర్పించేందుకు ఆస్కారం లేకుండా ఉందని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా జీతాలు ఆగిపోవడం అయితే జరిగింది. ముఖ్యంగా మరింత ఆలస్యం అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి కూడా చూడొచ్చు, విశ్రాంత ఉద్యోగుల పెన్షన్లు కూడా ఆగిపోయాయి అని చెప్పి. సో రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ అధికారుల ఉద్దేశం ప్రకారం కేవలం ప్లాన్డ్ హెడ్ కింద ఉన్న గుత్తేదారుల బిల్లులను నిలిపివేయడమే లక్ష్యంగా అని చెప్పి ఈరోజు తాజా న్యూస్ అయితే చూడొచ్చు. సో మొత్తంగా పెన్షనర్స్కి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి రాబోయే జీతాలకు సంబంధించి సో మనకి ఈరోజు ఒక బ్రేకింగ్ అప్డేట్ చూడొచ్చు. ముఖ్యంగా ఉద్యోగుల జీతాలు కలిపి అంతకు మించి గతంలో మనకి చెల్లింపులు చేయడమే జరిగింది. కానీ ఇప్పుడు సో ముఖ్యంగా ఈ యొక్క ట్రెజరీ మనకి బిల్లులు చెల్లింపుకు సంబంధించి సిఎఫ్ఎంఎస్కి సంబంధించి సో లోపాలు అయితే సరిదిద్దుతున్నట్టుగా సమాచారం చూడొచ్చు. మొత్తంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్, ఎందుకంటే ఇప్పటి నుంచి మనకి సక్రమంగా జీతాలు పెన్షన్లు అందించేటువంటి అవకాశం అయితే ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.